Mahavatar Narasimha ఈ సినిమా కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చింది. హంబేలి ఫిలిమ్స్ ఈ సినిమా నిర్మించింది. ఈ సినిమా ఒక యానిమేటెడ్ మూవీ. ఇది జనరల్గా మనకి మన దేశంలో తెలుగులోనే కాదు, యానిమేటెడ్ మూవీస్ చాలా తక్కువగా వస్తుంటాయి. మన ఆడియన్స్ అందరూ కూడా మన స్టార్ హీరోలు తీసే సినిమాలు, మన స్టార్ హీరోలు నటించే సినిమాలు చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ యానిమేటెడ్ మూవీస్ చూడడానికి అంతగా ఇష్టపడరు. హాలీవుడ్లో అయితే మాత్రం ఈ సినిమాలు మనం ఎక్కువగా చూస్తుంటాం. అయితే అయినప్పటికీ కూడా ఈ హంబేలి ఫిలిమ్స్ అనేది ఒక యానిమేటెడ్ మూవీని, అది కూడా ఒక డివోషనల్ టచ్ ఉండే యానిమేటెడ్ మూవీని నిర్మించింది. ఇది ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. అయితే స్టార్ హీరోలు గతంలో మన కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కొచ్చాడి అని ఒక యానిమేటెడ్ మూవీ చేశాడు. అయినా కానీ ఆ సినిమా అంతగా ఆదరించలేదు. అంటే మన ఇక్కడ స్టార్ హీరోలు సినిమాలు చేస్తేనే ఎక్కువ చూస్తారు తప్పితే యానిమేటెడ్ మూవీస్కి మనకి తెలుగులోనే కాదు, ఒక ఇండియాలోనే మన ఇండియాలోనే చాలా తక్కువగా ఆదరణ ఉంటుందని చెప్పొచ్చు. హాలీవుడ్లో అయితే మాత్రం చాలా ఎక్కువగా ఆదరిస్తుంటారు. ఇక ఈ కథ విషయానికి వస్తే మా అందరికీ తెలిసిన కథే. మన తెలుగులో ఇక ఈ నేపథ్యంతో చాలా సినిమాలు వచ్చినాయి అనమాట. అయితే ఒక ప్రహ్లాదుడు, ఒక భక్త ప్రహ్లాదుడు ఎలా మారాడు, ఒక నరసింహ అవతారం ఎలా ఉద్భవించింది, ఇదే ఈ సినిమా కథాంశం. ఈ కథాంశంతో గతంలో మన సినిమాలు వచ్చాయి. ఈ కథ దానివల్ల ఈ కథ అందరికీ తెలిసిందే. అంటే తెలిసిన కథనే ఒక యానిమేటెడ్గా ఒక డివోషనల్ టచ్ తోటి మనందరికీ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది ఈ సినిమా. అయితే ఈ సినిమా ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎక్కడా కూడా ఒక బోర్ అనేది లేకుండా, అక్కడ అక్కడ స్టార్ హీరో లేకపోయినా కానీ అక్కడ అందరినీ ఇన్వాల్వ్ అయ్యేటట్టు, అందరి చేత కదిలించేటట్టుగా ఈ సినిమా ఉందని చెప్పి మనందరికీ టాక్ వచ్చింది. చూసిన ప్రతి ఒక్కరు చెప్తున్న మాట కూడా ఇదే. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఎలా రెండు డివైడ్ చేసి చూడలేం. ఈ సినిమానంతా ఒక సినిమాగానే రెండు రెండు భాగాలను కూడా ఒక పార్ట్లా చూస్తే ఎక్కడ బోర్ అనేది లేకుండానే అద్భుతంగా ఉంది. ఆ కొత్త ప్రపంచంలోకి జనరల్గా ఇటువంటి డివోషనల్ మూవీస్కి ఒక స్వర్గం అని, నరకం, ఇలా భూలోకం, ఇలా రకరకాల లోకాలని, రకరకాల ప్రపంచాలని ఇందులో చూపిస్తుంటారు. ఇవన్నీ కూడా కంటికి కంటికి కట్టినట్టుగా మన ముందు, మన కళ్ళ ముందు ఒక అద్భుతమైన ప్రపంచాన్ని ఆవిష్కరించాడు ఈ సినిమా దర్శకుడు. ఈ సినిమాకి దర్శకుడు అశ్విన్ కుమార్ డైరెక్టరు. చాలా ఒక తెలిసిన కథనే ఎంగేజింగ్గా, ఇంట్రెస్టింగ్గా చూపించడంలో ఈ డైరెక్టర్ చాలా సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. అందరూ కూడా చెప్తున్న ప్రస్తుతం ఈ సినిమాకి ముందుగా పెద్దగా టాక్ ఏమి రాలేదు. అసలు సినిమా రిలీజ్ అవుతుందనే విషయమే చాలా తక్కువ మందికి తెలుసు. ఇది పైగా యానిమేటెడ్ మూవీ, దీనికి డివోషనల్ టచ్ ఉన్న మూవీ అవడంతో అలా ఇంకా చెప్పాలంటే ప్రచారం కూడా సరిగ్గా చేయలేదు. కానీ ఒక్కసారి సినిమా చూసిన తర్వాత సినిమా బాగుంది అనే టాక్ వచ్చింది. ఆ టాక్ ప్రచారం చేయకపోయినా ఒక మౌత్ టాక్ తోటి సినిమా అద్భుతంగా రన్ అవుతుందని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే పెద్ద సినిమాకి, ఒక స్టార్ హీరో సినిమాకి ఎంత ప్రచారం చేసినా ఆ కలెక్షన్ చూస్తున్నాం మనం, అంతంత మాత్రంగా వస్తున్నాయి. ఒక ఫస్ట్ డే నాడు కూడా ఒక స్టార్ హీరో సినిమాకి కలెక్షన్లో fifty percent fifty five percent వస్తున్న పరిస్థితుల్లో ఈ సినిమాకి ప్రచారం లేకపోయినా కానీ పెద్దగా ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టకపోయినా, ఎటువంటి ప్రచారాలు చేయకపోయినా కలెక్షన్లు మాత్రం అద్భుతంగా వస్తున్నాయి. దీన్ని బట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలామంది చెప్తున్నది థియేటర్లకి జనాలు రావడం లేదు, ఓటీటీల వైకే చూస్తున్నారు, సినిమా అన్నది ఇక కనపడదేమో, థియేటర్ రాని పరిస్థితి ఏర్పడింది. దీనికి రకరకాల కారణాలు, రకరకాల విశ్లేషణ చెప్తున్నారు. కానీ మంచి సినిమా తీస్తే ఖచ్చితంగా ఆడియన్స్ థియేటర్కి వస్తాడు అని నిరూపించింది మరో ఎన్నో సినిమాలు నిరూపించింది. ఇప్పుడు మరోసారి ఈ నరసింహ అవతార్ ఈ సినిమా నిరూపించిందని చెప్పి మనం చెప్పవచ్చు. ఎవరికి ఎక్కడా కూడా స్టార్ లేకపోయినా కానీ, స్టార్ జనరల్గా స్టార్స్ ఉన్నప్పుడు జనాలు ఎగబడతారు, థియేటర్కి వెళ్ళి తమ స్టార్ హీరోని చూడాలనుకుంటారు. అయితే ఇందులో ఒక స్టార్ లేకపోయినా యానిమేటెడ్ మూవీ అయినప్పటికీ కూడా ఇంతలా జనం ఆదరిస్తున్నారంటే ఇది ఎంత అద్భుతంగా ఉందో మనం ఊహించుకోవచ్చు. దీనికి వస్తున్న ఆదరణ చూసి మరికొన్ని యానిమేటెడ్ మూవీస్ రావచ్చేమో, మరికొన్ని మరికొన్ని సినిమాలు నిర్మాతలకు కానీ అలాగే మేకర్స్కి కానీ ఇది ఒక స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఇప్పుడంతా కూడా ఒక డివోషనల్ ట్రెండ్ నడుస్తుంది. మనం చూసుకున్నట్లయితే తెలుగులో ఈ మధ్య కాలంలో ఒక ఆదిపురుష్ కానీ, ఒక హనుమాన్ కానీ, అలాగే ఒక కార్తికేయ కానీ, ఇలా ఎన్నో సినిమాలు ఈ భక్తి రసంతో భక్తిని మరోసారి, అంటే ఒక్కోసారి ఒక్కో ట్రెండ్ నడుస్తుంటుంది. ఒక్కోసారి యాక్షన్ మూవీస్, అలాగే ఒకసారి ఫ్యాక్షన్ అంటారు, యాక్షను, అలాగే క్లాసు, మాసు, ఇలాగా రకరకాల ఒక్కో టైంలో ఒక్కో ట్రెండ్ నడుస్తుంటుంది. అయితే భక్తి సినిమాలు ఒకప్పుడు గతంలో చూసుకున్నట్లయితే భక్తి సినిమాలు అప్పుడు వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి. కానీ ఈ మధ్య కాలంలో భక్తికి అన్నది ఎక్కువ ఎక్కువ ట్రెండ్ అయిందని చెప్పవచ్చు. ఈ మధ్య కాలంలో భక్తి సినిమాతో, భక్తి నేపథ్యంతో ఏ సినిమా వచ్చినా కానీ అటు సౌత్ అవ్వచ్చు, నార్త్ అవ్వచ్చు, ఎవరు అందరూ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఆ సినిమాలు ఎక్కువ ఆదరిస్తున్నారు. అందుకనే ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా తీసినా కూడా అందులో భక్తిని మిక్స్ చేసి సినిమా తీయడం అన్నది ఇప్పుడు ఒక ట్రెండ్గా నడిచిందని చెప్పొచ్చు. ఇది ఒక ఫార్ములా అయ్యింది. ఎవరైనా సరే ఇప్పుడు ట్రెండ్ తగ్గట్టుగా ఒక ఫార్ములాతో హిట్ కొట్టాలని చెప్పి ఫార్ములాలు ఇప్పుడు ట్రెండ్ని ఫాలో అవుతుంటారు. ట్రెండ్లో ఎటువంటి సినిమాలు జనాలు చూస్తున్నారు, అటువంటి సినిమాలు తీయడానికి ఇష్టపడుతుంటారు. ప్రేక్షకులు ప్రేక్షకుల్లో కూడా ఎప్పటికప్పుడు అభిరుచి మారుతుంటుంది. ఒకసారి ఒక తరహా సినిమాలు చూస్తుంటారు, మరోసారి ఇంకో తరహా సినిమాలు చూస్తుంటారు. ఈ ట్రెండ్ తగ్గట్టుగా ఈ సినిమా, ఈ నిర్మాణ సంస్థ అయితే ఇక్కడ ఈ నిర్మాణ సంస్థ ఈ భక్తిరస చిత్రాన్ని యానిమేటెడ్ రూపంలో తీసుకురావడం నిజంగా ఎంతైనా అభినందనీయమని చెప్పవచ్చు. జనరల్గా ఇటువంటి ఇప్పటివరకు ఎన్నో బిగ్ మూవీస్ ఇండి కన్నడ ఇండస్ట్రీలోనే కాదు, ఒక పాన్ ఇండియా లెవెల్లోనే ఒక పెద్ద నిర్మాణ సంస్థలో అంబేలి ఫిలిమ్స్ ఒకటి, సలారు, అలాగే ఎన్నో సినిమాలు తీసింది. ఇప్పుడు ఇప్పుడు ఈ యానిమేటెడ్ మూవీని తీసుకున్నప్పటికీ కూడా దీంట్లో కూడా ఒక పర్పస్ఫుల్గా మూవీని అందించాలి, మన ఇతిహాసాలు, మన పురాణాలు, దీనికి సంబంధించిన విషయాల్ని నేటి జనరేషన్కి, గతంలో ఉన్న జనరేషన్ కానీ గతంలో ఉన్న పెద్దవాళ్ళు కానీ ఈ సినిమా గురించి వీటి గురించి తెలిసేది కానీ ఈ జనరేషన్లకు ఆ మన గాథలు, మన పురాణ గాథలను తెలియజేయాలన్న సదుద్దేశంతో ఇటువంటి నిర్మాణ సంస్థ ఇటువంటి సినిమా తీయడం నిజంగా ఎంతైనా అభినందనీయం. ఈ సినిమా ఏ ఎటు జనరల్గా చెప్పాలంటే వాళ్ళు కూడా అంతగా పెద్దగా ఆ పెద్ద సక్సెస్ అయిపోద్దని, పెద్దగా ఎక్కువ భారీ లాభాలు తీసుకొస్తుందని కాదు, జనానికి మన పురాణాల్లోని మన విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఒక చిన్న ప్రయత్నంగా వాళ్ళు చేయడం జరిగింది. కానీ వాళ్ళ అంచనాలకు మించి వాళ్ళు కూడా ఈ సినిమాకి వస్తున్న ఆదరణ చూసి షాక్ అవుతున్నారు. ఎంతగా ఆదరిస్తారని చెప్పి వాళ్ళు కూడా ఊహించని విధంగా ఈ సినిమాకి ఆదరణ లభిస్తుంది.
కలెక్షన్స్ విషయానికి వస్తే కేవలం ఏడు రోజుల్లోనే ఈ సినిమా ఏడు రోజుల్లో దాదాపు ఏడు రోజుల్లో ముప్పై ఎనిమిది కోట్ల పైగా కలెక్ట్ చేసిందట. ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ సినిమాకి ఎంత ఆదరణ లభిస్తున్నదో. ముప్పై ఎనిమిది కోట్లు ఒక అందులో స్టార్ హీరో లేడు, ఒక స్టార్ డైరెక్టర్ తీయలేదు, అలాగే ఒక స్టార్ కాస్టింగ్ అని స్టార్ మ్యూజిక్ అని ఇలా ఏమీ లేకుండా, ఒక భారీ హంగులు భారీ కాస్టింగ్ ఏమీ లేకుండా కేవలం యానిమేట్ సినిమాకి ఇంత కలెక్షన్ రావడం అంటే మామూలు విషయం కాదు. దీన్ని బట్టి ఎంతగా సినిమాకి ఆదరణ లభించింది అన్నది మనం అర్థమవుతుంది. ఇంకా చూడసుకున్నట్లయితే ఇప్పుడు కింగ్డమ్ సినిమా మనం చూసాం. ఒక స్టార్ హీరో ఉన్నాడు, స్టార్ డైరెక్టర్, స్టార్ ప్రొడక్షన్, ఇలా పెద్ద ఎంతో భారీ కాస్టింగ్, అలాగే భారీగా ప్రచారం చేయడం, దీనికి ముందు నుంచి పెద్ద హడావుడి చేయడం ఎంత మనం చూసాం. దానికి వస్తున్న ఫస్ట్ డే అనేది ఒక fifty five plus fifty five percentage ఎంతవరకు దానికి ఆక్యుపెన్సీ కనిపించింది. ఆ తర్వాత కూడా దాన్ని మించి సరిగా రాలేదని కూడా వార్తలు వస్తున్నాయి. ఇలాంటి ఇలాంటి టైంలో ఒక స్టార్ హీరో లేకుండా ఈ సినిమాకి, ఒక యానిమేటెడ్ మూవీకి అది ఏడు రోజులు ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకని ఈ సినిమా మౌత్ టాక్తో రోజు రోజుకి కలెక్షన్ పెంచుకుంటుంది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఈ సినిమా ఒక మరిన్ని అద్భుతాలు, రికార్డు కలెక్షన్ సృష్టించవచ్చని, ఒక యానిమేటెడ్ మూవీస్లోనే అత్యధిక కలెక్షన్ కలెక్ట్ చేసిన ఇండియన్ సినిమాగాను కన్నడ సినిమాగాను ఇది చరిత్ర సృష్టించబోతుందని కూడా సినీ పండితులు చెప్తున్నారు. ఈ సినిమా ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఎన్ని ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో అన్నది అందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఈ సినిమాకి ఇలాంటి సినిమాలు మరెన్నో చేయాలనే నిర్మాతలకి, అలాగే ఇలాంటి సినిమాలు ఎన్నో చేయాలనే ఒక దర్శకులకి ఇది ఒక స్ఫూర్తి ఇచ్చిందని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే కథ జనాలు కమ్ ఓటీటీ రావడం వల్ల జనాలు థియేటర్కి రావడం లేదు, సినిమా చూడడం లేదు, సినిమా చూసే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఇలా ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్కువగా లభిస్తుండడంతో సినిమాలు ఇంకా రాను రాను ఇంకా కలెక్షన్ పడిపోతే ఇలా చెప్పుకునే వాళ్ళకి మనం మంచి కథ సినిమా తీస్తే, మంచి కథతో సినిమా తీస్తే అది ఖచ్చితంగా ఆడుతుంది, ఖచ్చితంగా జనాలు థియేటర్కి వస్తారు అని నిరూపించిన సినిమా Mahavatar Narasimha అని చెప్పవచ్చు. సో అందుచేత ఈ సినిమా ఎవరైనా చూడకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి.